ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్ ఇప్పుడే అందిన వార్త హర్ష సాయి అరెస్ట్ వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. అందరికీ తెలుసు, సోషల్ మీడియా వాడే వారందరికీ కూడా హర్ష సాయి అయితే ఖచ్చితంగా పరిచయం అయ్యి ఉంటాడు, ఏదో ఒక వీడియోలో చూసే ఉంటారు. సో ఇప్పుడు హర్ష సాయిపై అయితే కనుక అరెస్ట్ వారెంట్ జారీ అయింది, కేసు అయితే నమోదైస్తున్నారు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే హర్ష సాయి సైబర్ టెర్రరిస్ట్ జీవితాలను నాశనం చేస్తున్నాడు అంటున్నారు. సోషల్ మీడియా సెలబ్రిటీ హర్ష సాయిని సైబర్ టెర్రరిస్ట్తో పోల్చడం గమనార్హం. అతనిపై సైబరాబాద్ పోలీసులు కేసు నమోదు చేయడం విశేషం. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా తెలంగాణ ఆర్టీసీ ఎండీ Sajjanar తెలిపారు. యూట్యూబ్ తదితర సోషల్ మీడియా ఖాతాల్లో లక్షలాదిగా ఫాలోయర్లు కలిగి ఉన్న వ్యక్తులు బెట్టింగ్ యాప్లపై విస్తృతంగా ప్రచారం చేయడాన్ని Sajjanar తప్పుపడుతున్నారు. ఇలాంటి వాళ్ళంతా యువత జీవితాలను నాశనం చేస్తున్నారని ఆయన ఆగ్రహం, ఆవేదన వ్యక్తం చేసిన సంగతి తెలిసిందే. ఆ మధ్య అంటే ఈ మధ్య కాలంలోనే లోకల్ బాయ్ నానిని కూడా ఆయన హెచ్చరించారు. దీంతో బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయనని అతను ప్రకటిస్తూ వీడియోనైతే విడుదల చేశాడు. తాజాగా హర్ష సాయిపై Sajjanar తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. లోకల్ బాయ్ నాని వీడియో విడుదల చేసినప్పటికీ కూడా అప్పటికే కేసు నమోదవడంతో పోలీసులు అయితే కనుక యాక్షన్ తీసుకున్నారు, అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఇక అలాగే తాజాగా హర్ష సాయిపై కూడా Sajjanar సార్ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. బెట్టింగ్ యాప్లపై యాప్ల ద్వారా వేలాది మంది యువత జీవితాలను నాశనం చేసి కోట్లలో సంపాదించి వేలల్లో పంచుతూ సంఘ సేవకుల్లో పోజులు పెడుతున్నారంటూ హర్ష సాయిపై ఘాటు కామెంట్స్ చేశారు ఆయన. ఇలాంటి వాళ్ళన మీరు ఫాలో అవుతున్నది అంటూ ఆయన ప్రశ్నించారు. అసలు ఏం ఉద్ధరించారు వీళ్ళు? దేశం కోసం ఏమైనా సేవ చేస్తున్నారా? సమాజ హితం కోసం మంచి పనులు ఏమైనా చేస్తున్నారా అంటూ ఆయన నిలదీశారు. ఇలాంటి సైబర్ టెర్రరిస్టులను అన్ఫాలో కొట్టాలని ఆయన సంచలన పిలుపునివ్వడం గమనార్హం. వాళ్ళ అకౌంట్లను రిపోర్టు కొట్టాలని ఆయన కోరారు. బెట్టింగ్ యాప్లపై ప్రచారం చేస్తుంటే సమీపంలోని మీ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయాలని ఆయన పిలుపునిచ్చారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ పేరుతో యువతను పెడదారి పట్టించే యాప్లను ప్రమోట్ చేయడాన్ని Sajjanar తీవ్రంగా పరిగణిస్తున్నారు. సమాజ శ్రేయస్సు, యువతను సక్రమార్గంలో పెట్టేందుకు ఆయన చర్యలు తీసుకోవడం ప్రశంసలు అయితే అందుకుంటోంది. ఇప్పటికే బయ్యా సన్నీ యాదవ్పై కేసు నమోదైంది, అరెస్ట్ వారెంట్ కూడా జారీ అయింది. ప్రస్తుతం అతనైతే అందుబాటులో లేడు, పోలీసులు గాలిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ హర్ష సాయిపై కూడా కేసు నమోదవడం అయితే కనుక విశేషమని చెప్తున్నారు.